Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే గాజర్ హల్వా. దీనికోసం ముందుగా పచ్చి కోవాని సిద్ధం చేసుకోవాలి. అందుకోసం 1 లీటర్ పాలు తీసుకొని ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరగపెట్టుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా నిమ్మరసంలో నీళ్ళని కలిపి పాలల్లో వేసుకోవాలి. నిమ్మరసం లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి పాలు విరిగిపోతాయి. పాలన్నీ ఇలా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా నిదానంగా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి పాలన్నీ ఎగిరిపోయి కోవా సిద్ధమవుతుంది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు గాజర్ని శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసుకొని ఇలా చూపించిన విధంగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తురిమిన గాజర్ని వేసుకోవాలి. క్యారెట్లోని నీరంతా పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. క్యారెట్లోని నీరంతా పోయాక ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. తీపిని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు షుగర్ని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగర్ కరిగిపోయాక 2 కప్పుల పాలను వేసుకోవాలి. బాగా కలుపుకొని గాజర్ని పాలల్లో ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ముందుగా సిద్ధం చేసుకున్న కోవాని వేసుకోవాలి. కోవా గాజర్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు నెయ్యి, కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం, పిస్తా, కాజు, పుచ్చగింజలు వేసుకున్నాను. అంతే అండి, మన గాజర్ హల్వా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen.